Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product, పాడి పంట రైతు. ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి చూడండి, ఎంత ఎత్తు గుట్ట లెక్క పేర్చినామో గడ్డి కట్టలు చూసిర్రా? చూడండి, 550 కట్టలు మొత్తం గుట్ట లెక్క మంచిగా శిఖరం లెక్క పేర్చినాం. పేర్చినాక ఏమైంది, ఎవరిదో బర్రె తెంపుకొని వచ్చిందట. తెంపుకొని వచ్చి ఇక మొత్తం టాకులు వేసి ఉన్నదల్లా కొమ్ములు పెట్టి ఇట్లా అనేసరికి గుట్ట లెక్క ఉన్న కట్టలు కాస్త నేల మట్టమైనాయి చూసిర్రా. గడుపు ద్వారానికేమో అటు ఇటు అదిలినట్టు అయినాయి. అది వచ్చి ఒక్కసారి రాకేసరికి ఇక చూడండి, ఈ నెట్టు నెట్టు మొత్తం ఇగో ఇక్కడ నుండి పైనుండి ఇక్కడ వరకు మొత్తం ఇగో కింద పడిపోయినాయి చూసిర్రా. ఇప్పుడు వీటిని ఏం చేయాలి అని ఆలోచించుతున్నాం. ఇవైతే ఇట్లనే స్లోప్ ఉన్నాయి, ఇవి ఇక్కడ నుండి ఇట్లనే ఉంచుతాం. ఇగో ఈ వర్షానికైతే నానిన ఈ కట్టలు, ఈ కట్టలనైతే నిలబెట్టినాం. ఇప్పుడు ఈ ఎండల ఎందుకు నిలబెట్టినాం అని అంటే ఈ పదన కాస్త ఇక మొత్తం గడ్డి కట్టలు మొత్తం ఇక పచ్చిగా అయినాయి చూసిర్రా. ఈ పచ్చిగా అయింది మొత్తం గాలి తగులుతూనే మంచిగా ఉంటాయి, లేకుంటే ఈ పచ్చి పచ్చి అన్నీ ఇట్లనే పెట్టినాం అనుకోర్రి మొత్తం గడ్డి అంతా కుళ్ళు కుళ్ళు పెంటలాగా అవుతుంది మొత్తం. ఇక ఇవన్నీ సాయంత్రం వరకు గాలి తగులుతాయి. గాలి తగిలిన తర్వాత ఇవి మళ్ళా 100 కట్టలు పడ్డాయా, 200 కట్టలు పడ్డాయా కింద? 150 కట్టలు మొత్తం ఆ నెట్టు నెట్టు శిఖరం మొత్తం స్లోప్గా మొత్తం పడిపోయినాయి ఫ్రెండ్స్ చూసిరా. ఈ ఎండలో ఎంతో కష్టపడి 10 రోజులు రోజు రోజు ఒకరు కైకిలోలం పెట్టకుండా తీసుకొచ్చుకుంటే ఇప్పుడు మళ్ళా గింతగానం ఇమ్మడి ఇమ్మడి పని అవుతుంది. ఘోరంగా చేసిందే చేసుడు ఈ ఎండలనైతే ఘోరంగా అదవుతుంది. ఈ కట్టలు అయితే అన్నీ నిలబెట్టినాం. వీటినైతే తీసి మళ్ళీ ఇంకో వేరే వామ్లాగా చిన్నగా మళ్ళీ సెట్ చేద్దాం అనుకుంటున్నాం ఈ 150 కట్టలను. ఇగో చూడండి, ఈ గడ్డి పని అంటేనే మళ్ళీ ఇంకా బాగా చిటచిట మస్తు కష్టం చూసిర్రా. ఈ ఎండలో ఈ గడ్డి కట్టలతోటైతే వశమైతలేదు. ఈ గేదెలు ఉంటే ఇగో ఈ బాధ, ఊకే కావాలి కావాలి అని అనుకుంటారు కానీ ఎన్ని కష్టాలు ఉంటాయి చూసిర్రా. బర్లం కాసేటోళ్ళు ఏ చీప్గా బర్లం కాస్తారు అని అంటారు. బర్లం కాస్తే ఎన్ని తిప్పలు ఉంటాయి, ఎంత కష్టపడాలో, ఎండలా వానలా నీడకు చలికి ఇంతగానం బొరితే అవి మనకు కనబడతాయి చూసిర్రా ఎంతగానం కష్టపడుడో. చూడండి, ఈ గడ్డి కట్టలన్నీ ఈరోజు ఎండుతాయో, ఈరోజు సాయంత్రం వరకు ఎండితే సాయంత్రం పెడతాం, లేకపోతే రేపే అవుతుంది. ఇవైతే పర్ఫెక్ట్గా మంచిగా ఎండుతూనే ఉంటాయి, లేకుంటే కొంచెం నానినా కానీ మళ్ళీ మొత్తం గడ్డి అంతా చీకిపోయినట్టు పెంటల వేసేటట్టు అవుతుంది, పెంటలు వేసేటట్టు అవుతుంది. ఈ వీటికైతే ఏ కవర్ తీసుకొచ్చి కప్పుదాం అనుకుంటున్నాం. పల్చటి పాతలు గిట్లా అవి అయితేనే ఉంటాయి కింది వరకు. చూసిర్రా మా కష్టం, ఎండల గింతసేపు చేసినాం. కరువు పనోళ్ళు కూడా వేరు, ఇక మేము కూడా పోతున్నాం. పొద్దున వాళ్ళు వచ్చినప్పుడు వస్తే ఇక ఇప్పటిదాకా ఇక్కడనే ఉన్నాం. చివరి వరకు చూసినందుకైతే thanks. మా కష్టానికైతే ఒక లైక్. వడగండ్ల వానలు ఇంత చేసినాయి, ఈ బర్రె వచ్చి మాకైతే ఓ పని పెట్టింది, లేని పని పెట్టింది. 10 రోజులు కష్టపడి ఎండలో తీసుకొచ్చిన కట్టలు అయితే ఇట్లా చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.